హలో అండి, welcome back to my channel. ఈరోజు పాకం పూరీలు చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. హాఫ్ అన్ అవర్ లోపల చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, కొద్దిగా గసగసాలు, కొద్దిగా బాదాము, ఎండు కొబ్బరి, కొద్దిగా ఇలాచి వేసుకొని ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా చేసుకుంటే సరిపోతుంది. ఈ పొడిని ఒక ప్లేట్లోకి తీసేసుకునేసి ఇంకొక గిన్నె తీసుకొని ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. మీకు ఇంకా కొద్దిగా స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకునేసి బెల్లాన్ని అంతా పాకం లేకుండా ఒకసారి బాగా కరగనిచ్చుకోవాలి. బెల్లం బాగా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకొక గిన్నె తీసుకొని కరిగిన బెల్లాన్ని అంతా బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు బాగా పాకాన్ని బాగా మరగనిచ్చుకోవాలి. ఇక్కడ పాకం రానవసరం లేదు, కొద్దిగా తిక్కుగా అయితే సరిపోతుంది. ఇలా పాకం కొద్దిగా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా నిమ్మరసం పిండేసుకోవాలి. ఇక్కడైతే నేను మార్నింగ్ పూరి చేశాను. సో పూరి పిండి ఉంది కాబట్టి అదే చూ చూపిస్తున్నాను. ఇక్కడైతే నేను పూర్తిగా గోధుమ పిండే తీసుకుంటున్నాను. గోధుమ పిండి అందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని పిండి బాగా ముద్దలా కలుపుకునేసేయాలి. ఇక్కడైతే నేను పూరీల్ని చపాతీలాగా రుద్దేసుకునేసి ఇలా ఒక గిన్నె తీసేసుకొని గిన్నెతో ఇట్లా అదిమేసుకొని సింపుల్గా చేసుకుంటున్నాను. మీరు కావాలంటే చిన్న చిన్న పూరీలుగా కూడా వత్తుకొని చేసుకోవచ్చు. ఇలా అయితే టైం అయితే కొద్దిగా సేవ్ అవుతుంది, కష్టం లేకుండా ఈజీగా చేసుకోవచ్చు ఇలా. అలాగే షేప్స్ కూడా ఒకే షేప్స్లోనే ఉంటాయి. ఇలా ఎన్ని పూరీలు కావాలో అన్ని పూరీలు అంతా చేసేసుకునేసి బాగా కాగుతున్న నూనెలో వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. మీకు కొద్దిగా పూరి గట్టిగా కావాలనుకుంటే ఇంకో టూ మినిట్స్ పాటు ఆయిల్లో ఫ్రై చేసుకున్నామంటే గట్టిగా వస్తాయి. ఇక్కడైతే నేను మెత్తగానే చేసుకుంటున్నాను. ఇలా మీకు ఎన్ని పూరీలు కావాలంటే అన్ని పూరీలు అంతా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకునేసి ఒక పక్కన తీసేసుకోవాలి. ఇలా పక్కన తీసేసుకున్న తర్వాత ముందుగా చల్లారి పెట్టుకున్న బెల్లం పాకంలోకి వేసుకోవాలి. ఒక్కొక్క పూరి వేసుకొని రెండు వైపులా డిప్ చేసుకునేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మీరు వెంటనే తినేసుకోవాలనుకుంటే అప్పటికప్పుడు వేసుకోవచ్చు, లేదంటే కొద్దిసేపు పాకంలో కూడా నానబెట్టుకోవచ్చు. ఇలా పాకంలో బాగా డిప్ చేసుకున్న తర్వాత ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న పౌడర్ పైన వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.